Andhra Pradesh అటవీ శాఖకు చెందిన రెండు ఖరీదైన BMW కార్లు కనిపించడం లేదని చెబుతున్నారు. ఈ మేరకు స్వయంగా Deputy CM Pawan Kalyan రంగంలోకి దిగారు. ఆ రెండు కార్లు ఎక్కడున్నాయని ప్రశ్నించారు. వెంటనే తనకు నివేదిక ఇవ్వాలని అధికారుల్ని ఆదేశించారు. గతంలో ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న అత్యంత ఖరీదైన BMW కార్లు కనిపించకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan అటవీ శాఖకు సంబంధించి రెండు అత్యంత ఖరీదైన BMW కార్ల గురించి ఆరా తీశారు. గతంలో ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి ఆ రెండు కార్లను స్వాధీనం చేసుకోగా అవి మాయమయ్యాయి. ఒక కారులో ఒకటి 2017 నవంబర్లో అప్పటి అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి అనంతరాముకు కేటాయించగా ఆ తరువాత ప్రస్తుత సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆ బాధ్యతల్లో ఉన్నారు. అయితే ఆ తరువాత ఆ కారు ఏమైందో ఎవరికీ తెలియకపోవడం విశేషం. ఎవరి దగ్గర ఉంది, ఎవరు వినియోగిస్తున్నారనేది కూడా తెలియదు. అధికారులు తమకు తెలియదని చెబుతున్నారు. ఈ మేరకు ఈ కారు ఏమైందో, ఎక్కడుందో తెలియజేయాలంటూ అటవీ దళాల అధిపతి కార్యాలయం అటవీ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి లేఖ రాసింది. Deputy CM Pawan Kalyan దీనిపై నివేదిక ఇవ్వాలని పీసీఎఫ్ను ఆదేశించారు. 2017లో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పరిధిలో క్రైమ్ నంబర్ 414/2017 నమోదు కాగా ఈ కేసులో ఓ ఎర్రచందన స్మగ్లర్ నుంచి TN 05 BH 3303 car, BMW కార్లను అటవీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే 2017 డిసెంబర్ 11న కాన్ఫిస్కేట్ ప్రభుత్వం స్వాధీనం కాకముందే ఆ వాహనాన్ని అటవీ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న అనంతరాముకు కేటాయిస్తూ అప్పటి అటవీ దళాల అధిపతి ఉత్తర్వులు జారీ చేశారు. 2019 జూన్ వరకు ఆయన ఆ బాధ్యతల్లో కొనసాగారు. అనంతరాము అనంతరం 2019 జూన్ నుంచి 2020 అక్టోబరు, 2022 ఫిబ్రవరి నుంచి 2024 జూన్ వరకు ప్రస్తుత సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. నీరబ్ కుమార్ ప్రసాద్ తరువాత మళ్లీ అనంతరాము ఆ పోస్టులోకి రాగా అప్పటికి అదే పదవిలో కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు ఆ BMW car ఎక్కడుందనేది క్లారిటీ లేకుండా పోయింది అంటున్నారు. అందుకే Deputy CM Pawan Kalyan స్వయంగా రంగంలోకి దిగి ఆరా తీస్తున్నారు. ఈ కారు సంగతి పక్కన పెడితే మరో BMW car సంగతి ఏంటనే చర్చ జరుగుతోంది. అంతేకాదు, ఉమ్మడి చిత్తూరు జిల్లా పుత్తూరు అటవీ రేంజ్ పరిధిలో ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి TN 18K 2277 BMW blue colour కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కారును 2015 ఫిబ్రవరిలో అప్పటి అటవీ శాఖ మంత్రి అదనపు ప్రైవేట్ కార్యదర్శికి కేటాయించగా ఆ తరువాత ఆ కారు గురించి కూడా అటవీ అధికారులకు సమాచారం లేకపోవడం సంచలనంగా మారింది. అంతేకాదు, తమిళనాడుకు చెందిన ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న TN 07 CB 3724 Toyota Innova వాహనం గురించి వివరాలు లేవు అంటున్నారు. ఈ కారును 2023 జులైలో అప్పటి అటవీశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు కేటాయించగా, అయితే ప్రస్తుతం ఆ కారు ఎక్కడుందనేది కూడా సమాచారం లేదని చెబుతున్నారు.